ఏమో ఆయన పరిగెత్తొచ్చినాడు, ఎందుకు ఏం చేస్తున్నారు ఏం చేస్తున్నారు ఏంది ఇసిరేది, ఎందుకు ఇసురుతా?
ఇది ఈ నుంచి ఈడకి అదే అదో టైప్లో ఉంది.
టైప్లో ఉంది.
అవునా, ఎక్కడి నుంచి వచ్చినారా? ఇక్కడ
నా కాడ కూడా ఉంది.
ఇది ఇంకా బాగుంది,
కానీ ఇది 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 కూడా ఉంది.
ఇది బాగుంది.
ఇది కూడా పడట్లే కానీ.
దాదాపు గత వారం పది రోజులుగా news papers, news channel, social మీడియాలో జొన్నగిరిలో వజ్రాలు దొరుకుతున్నాయని వింటున్నాం. దాని గురించి తెలుసుకోవాలని జొన్నగిరికి అయితే వచ్చాం. కానీ ఇక్కడ దాదాపు వజ్రాలు దొరికే ప్రాంతాలన్నీ పంట పొలాలతో పచ్చగా ఉన్నాయి. రైతులు కూడా పొలాల్లోకి రానివ్వడం లేదు. వజ్రాలు దొరుకుతున్నాయా లేదా అనే పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలియజేస్తున్నాం. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. దాన్ని బట్టి మీరు వజ్రాలు వెతకడానికి రావాలా వద్దా అనేది నిర్ణయించుకోండి. హాయ్ ఫ్రెండ్స్, జొన్నగిరిలో వజ్రాలు దొరికే ప్లేసెస్లో వన్ ఆఫ్ the place ఇది కూడా ఒకటి అనమాట. అంత హైట్ ఉన్న దాన్ని చూడండి, తవ్వి తవ్వి కూడా ఇలా చేసేసినారు. ఇప్పుడు చూడండి ఒక్కరు లేరు జనాలు. పొలాల్లో పంట వేసినారు కాబట్టి రైతులు అయితే ఇప్పుడు భూమిలోకి ఎంటర్ కానివ్వలేము. ఇప్పుడు పొలం లేని చోట, పంట లేని చోట మనం ఎక్కడైనా వెతుక్కోవచ్చు, ఎవరేం అబ్జెక్ట్ చేయరు. ఇట్లా పొలాలు వేసిన చోట మాత్రం వెళ్ళొద్దండి. వాళ్ళు అయితే పోలీస్ కంప్లైంట్లు కూడా ఇస్తున్నారు, బోర్డులు కూడా ఉన్నాయి బయట, హెచ్చరిక బోర్డులు. దయచేసి ఇది గమనించుకోండి. మన వీడియోలో ముఖ్యంగా అదే తెలియజేస్తున్నాం వచ్చే వాళ్ళ కోసం. మదనానంతపురంలో ఉండే రైతు ఈయన, ఈయన మాటల్లోనే విందాం ఇక్కడ ఎట్లా వజ్రాల కోసం వెతుకుతా పంట పొలాలు నాశనం చేస్తున్నారని అన్న మాటల్లోనే విందాం. ఇప్పుడు
ఇక్కడైతే వజ్రాలు ఉండదేమో వాస్తవమే, కానీ ఒకప్పుడు, ఇప్పుడైతే లేదు. ఎప్పుడో జూన్ జూలైలో జరిగేటువంటి విషయాల్ని దృష్టిలో పెట్టుకొని సంవత్సరాల పొడవుతూ ఇక్కడే స్థిరంగా నిలబడిపోయి ఇదే పల్లెల్లోనే నివాసం ఉంటూ జీవనం గడుపుతూ అక్కడక్కడ దొంగతనాలు చేస్తున్నారని అయితే చాలామంది చెప్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి హోటల్స్ అయితేనేమి, బయట ఉన్నటువంటి బిజినెస్ మెన్లు అయితేనేమి ఈ వజ్రాలని ఊరికి వాడుకుంటున్నారు తప్ప ప్రజలు చాలా మంది అవివేకులు అయిపోతున్నారు. జూన్ జూలైలో అయితే ఏం పంటలు ఉండవు కాబట్టి రైతులు కూడా ఏం పట్టించుకోరు. జూలై నెల నుంచి ఆల్రెడీ చిన్న చిన్న మొక్కలు ఉంటాయి, తొక్కుతున్నారు, చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఇది వజ్రాలు అయితే ఫ్రాడ్, దయచేసి అర్థం చేసుకొని ఎవరు రాకూడదు. ఒకవేళ రావాలనుకున్న నాలుగో నెల ఐదో నెల వచ్చి ఒక నెల చూసుకొని వెళ్ళిపోవాలి తప్ప మిగతా రోజుల్లో అయితే ఉండడం మంచి పద్ధతి కాదు.
ప్రజెంట్ అయితే జొన్నగిరిలో ఎక్కడ చూసినా పొలాలు అయితే వేస్తున్నారు, ఖాళీ ప్లేసెస్ అయితే లేదు. ఒక్క సైట్ మాత్రం ఖాళీగా ఉంది, అక్కడ వెతుకుతున్నారు. ఆ ప్లేస్ కూడా మనం ఇప్పుడు వీడియోలో చూద్దాం రండి. ప్రస్తుతానికి జొన్నగిరిలో వజ్రాలు ఎతకడానికి ఈ ఒక్క ప్లేస్ మాత్రమే ఖాళీగా ఉంది. ఎందుకంటే ఇది కూడా వెంచర్ వేసినారు ప్లాట్లు అమ్మడం కోసము. అందుకు ఇక్కడ మాత్రమే వెతుకుతున్నారు. ఇక్కడికే కార్లు, టూ వీలర్లు, ఆటోల్లో ఎక్కడెక్కడి నుంచో వచ్చింటారు వీళ్ళంతా. కొంతమంది అయితే కొన్నాళ్ళుగా ఇక్కడే ఉండి వజ్రాలు వెతుకుతున్నారంట.
జొన్నగిరిలో ప్రస్తుతం వచ్చేసి గుంతలు గుంతలుగా తవ్వుతున్నారు. ఎలా తవ్వుతున్నారంటే దాదాపు మోచేయి లోతు వరకు తవ్వుతున్నారు. ఇలా తవ్వడానికి ఇనుప కడ్డీ దగ్గర నుంచి గుణపాలను కూడా తీసుకొని వచ్చి ఒకరిని చూసి ఒకరు ఇంకా వెడల్పుగా లోతుగా అయితే తవ్వుతున్నారు. ఇప్పుడు ఒక్కొక్కరిగా చూద్దాం రండి, ఎలా వెతుకుతున్నారు, వాళ్ళు ఏం జాగ్రత్తలు తీసుకుంటున్నారు అనేది కూడా చూద్దాం రండి, ఎలా వెతుకుతా ఉన్నారు.
ఏం లేదు, మేము ఇప్పుడు వచ్చినాము, మాకు ఫస్ట్ టైం రావడం. లేదు, ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు.
ఏమన్నా దొరికినాయనా రాళ్ళు?
మాకు అంత ఏం దొరకలేదులేండి. మేము ఈరోజు కొత్తగా వచ్చిన వాళ్ళం అంతే.
అంటే ఏమన్నా తెలుసానా చా అది వజ్రం ఎట్లుంటుంది?
లేదు లేదు, మాకు అది ఏర్ప-
<laughs> మీరు కొత్తేనా?
మాకు అది, ఏ, కొత్త మాకు లేదు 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 లేదు.
అది ఎవరైనా ఏమన్నా చెప్తారేమో అనుకుంటే మాకు.
అట్లా రోజు ఫస్ట్ టైం ఈ రోజే రావడము.
అవునా?
ఆ, ఇక్కడే పామిడి పామిడి నుంచి వచ్చిన, ఆ, పామిడి నుంచి.
ఎక్కడి నుంచి వచ్చినారా? ఇక్కడేనా? పామిడి నుంచి వచ్చినారా? సార్ అయితే కొత్తగా వచ్చినా కూడా చాలా లోతుగా తీసి వెతుకుతున్నారు. ఏమన్నా ఇంత పెద్ద గుంత దొగేసినావు, దొరికిందానా ఏమన్నా? అవునా, దొరికినా ఏమన్నా?
దొరకలేదు నేను.
ఆయన ఏమో స్కూల్ డ్రైవర్ పెట్టి తొగిందే తొగింది. ఇదంతా నువ్వు తవ్విందేనా?
లేకపోతే
పొద్దున్నుండి ఎప్పటి వచ్చినా నీకు.
ఇంత తొగినావా? చూస్తున్నాం కదండి, అన్న ఎంత నిదానంగా ఉదయం నుంచి ఆ చిన్న కొడవలతో అంత పెద్ద గుంతను తవ్వినాడు. కానీ ఒక చిన్న వజ్రం కాదు కదా, ఒక మంచి రాయి కూడా దొరకలేదు. చాలా డిసప్పాయింట్ అయిపోయినాడు ఈయనైతే. ఇలా గుంతలమయం చేసేసి రాళ్ళను కూడా, లోపల ఉన్న రాళ్ళను కూడా బయటికి తీసి వెతికినా కూడా ఒక చిన్న వజ్రం దొరకలేదే ఉదయం నుంచి సాయంత్రం వరకు అని చాలా మంది ఆవేదన చెందుతుంటారు. మరి ఇంత దారుణంగా గుంతలు తవ్వితే రైతులు ఎంత బాధపడతారో వాళ్ళ మాటల్లోనే వాళ్ళ ఆవేదన అయితే విందాం.
మాది Jonnagiri. Jonnagiri ఇక్కడ ఏమీ వజ్రాలు ఏమి దొరకడం లేదు, ఎప్పుడో దొరికేటివి. ఇప్పుడు ఇక్కడంతా ఎక్కడెక్కడ యూట్యూబ్లో ఛానల్లో అది ఇది పెట్టే దానివల్ల వచ్చి చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు ఎక్కడెక్కడ రావడము, చిన్నపిల్లలను తోలుకొని రావడము, ఇక్కడ ఉండేదానికి లేదు. అటు నుంచి వచ్చేసి రైతులు బాగా ఇబ్బంది పడుతున్నారు. అటు ఇక్కడ దొరికేటట్లుంటే వజ్రాలు ఇక్కడ దొరికేటట్లుంటే ఇక్కడ నుండి వలస ఎట్లా పోతారు? ఇప్పుడు బెంగళూరు అంట, హైదరాబాద్ అంట, గుంటూరు అంట, తెలంగాణ అంట, అట్లా వలసిపోతారు. అదే దొరికేటట్లుంటే ఇక్కడే ఉంటారు, అక్కడ వలసిపోరు కదా. మామూలుగా అంటే ఒకటే పంట పండేది, అదే వర్షాలు పడితేనే పంట పండేది. దానివల్ల ఇవి వీళ్ళు వచ్చి ఈ పంట పొలాన్ని తొక్కేసి అంత నాశనం చేసి అయినా ఇబ్బంది పెడుతున్నారు. దయచేసి రావకండి, ఇక్కడ ఎక్కడే ఏం దొరకడం లేదు.
ఈయన ఇక్కడ వజ్రాలు దొరకడం లేదు అని చెప్తున్నట్టుగానే చాలా మంది దూరంగా అయితే గుమిగూడుతున్నారు. వాళ్ళ దగ్గర ఉన్న రాళ్ళు తీసుకొని ఏమే అని అడిగితే వజ్రాలు టెస్ట్ చేసే వాళ్ళు వచ్చినారు, వాళ్ళ దగ్గర ఉన్న రాళ్ళని టెస్ట్ చేయించుకొని ఇది వజ్రమా కాదా అని తెలుసుకునేకి చాలా మంది అయితే ఇక్కడ గుమిగున్నారు. ఈసారి ఎవరో వజ్రాల గురించి బాగా తెలిసిన వ్యక్తిలా ఉన్నాడు.
అందుకే అందరికీ అవగాహన కల్పిస్తున్నాడు, వజ్రం ఎలా ఉంటుంది, దాన్ని ఎలా కనుక్కోవాలా, అన్ని రాళ్ళు వజ్రాలు కాదు అన్నట్టుగా ఇలా గోకి చూడండి అదైతేనే వజ్రము అని బాగా తెలియజేస్తున్నాడు. ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది అయితే చాలా రాళ్ళు పట్టుకొని వచ్చినారు, కానీ అది వజ్రం కాదు ఇదే వజ్రం అన్నట్టుగా ఇట్లా గోకితే గీతలు ఏదైతే పడకుండా ఉంటుందో అదే వజ్రము అని ఇక్కడ ఉన్న వాళ్ళకి చెప్తున్నారు. అందరూ కూడా అట్లే గోకి చూస్తున్నారు. ఇప్పుడు ఒకరి తర్వాత ఒకరు తీసుకొని మళ్ళీ టెస్ట్ చేస్తున్నారు వాళ్ళ దగ్గర ఉన్న వజ్రాల్ని. వజ్రాలు అవి రాళ్ళు అయితే మనకు తెలియదు, కానీ వాళ్ళైతే మాత్రం ఇదే వజ్రము అన్నట్టుగా గోకి చూస్తున్నారు.
ఇది నా కాడ కూడా ఉంది, కానీ ఇది
ఇది ఇంకా బాగుంది.
ఇది బాగుంది.
ఇది ఇది కూడా ఉంది, ఇది కూడా పడట్లే, కానీ ఇది కాదు,
కాదులే, ఇదైతే ఇట్లుండాల, ఇట్లుండాల, తెల్ల వైట్ ఉంటే
ఇది ఇది మాత్రం కాదు. కానీ ఇది చూస్తే ఒక విధమైన diamond అనుకుంటారు, కానీ ఇది కాదు. అది నేను ఎందుకో తీసి పెట్టి ఉన్నా, కానీ టెస్ట్ చేద్దాం.
తేడాగా పడుతుంది. ఈ మూడు రాళ్ళు చూడు, ఈ రాయి చూడు,
ఇది ఈ నుంచి ఈడకి అదే అదో టైప్లో ఉంది ఉంది కాబట్టి.
టైప్లో ఉంది ఉంది.
ఈ మూడు రాళ్లలో ఒక రాయి దాదాపు వజ్రం టచ్ ఉందని వెళ్ళి టెస్ట్ చేయించుకోమని ఈయన వీళ్ళకి చెప్పడం జరిగింది. ముఖ్యంగా జొన్నగిరిలో వజ్రాలు ఎతికేకి వచ్చే వాళ్ళు షెల్టర్ ఎక్కడుండాలో వచ్చి ఎక్కడుంటారు అని అనుకుంటా ఉంటారు కదా, ఇదే ఈ బస్ షెల్టరే వాళ్ళందరికీ షెల్టర్. మామూలు దినాల్లో అయితే వజ్రాలు దొరికేటప్పుడు వర్షం పడినప్పుడు వందల మంది ఉంటారు, ఇక్కడ వంద మంది పైగానే ఉంటారు. అలాంటిది ఇప్పుడు పంటలు వేయడం వల్ల ఇక్కడ చూడండి ఎవ్వరు లేరు, నాలుగైదు బ్యాగులు మాత్రం కనిపిస్తున్నాయి. ఇక్కడ వజ్రాలు దొరకడం లేదు, ఎక్కడెక్కడి నుంచో వచ్చి అనవసరమైన ఖర్చు పెట్టుకోద్దండి అని వీడియోలో తెలియజేస్తుండగా ఇక్కడ హోటల్ నిర్వాహకుడు వాళ్ళ వ్యాపారం దెబ్బతింటుందని పరిగెత్తుకుంటూ వచ్చి మా ట్రైపోడ్ని కెమెరాని లాక్కొని వీడియో కూడా డిలీట్ చేసినాడు. చాలా కష్టపడి మా ట్రైపోడ్ని కెమెరాని మేము కాపాడుకున్నాము. ఆ క్లిప్పింగ్స్ కూడా మీరు కూడా ఒకసారి చూడండి. ఏమో ఆయన పరిగెత్తి వచ్చినాడు, ఎందుకు ఏం చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఏంది ఇసిరే, ఎందుకు ఇసురుతా? చూసారు కదండి, కేవలం ఇక్కడ వజ్రం దొరకలేదు అని చెప్పిన దానికే వీళ్ళు మన మీద దాడి చేయడం జరిగింది. అదే ఇక్కడ వజ్రాలు దొరుకుతున్నాయి, ఇన్ని లక్షలు ఇన్ని కోట్లు అని చెప్పింటే బాగా జనాలు వస్తారు, వీళ్ళకి వ్యాపారం బాగా జరుగుతుంది కదా, అదే వీళ్ళ ఉద్దేశం. ఇలాంటి అనుభవాలు అయితే మామూలుగా జరుగుతుంటాయి. ఇక వీడియో విషయానికి వస్తే ఈరోజు ఆగస్టు పది రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు ఒక్క వజ్రం కూడా దొరకలేదు. ఎంతో ఆశగా వచ్చి నిరాశగా వెళ్తున్నారు. దీన్ని బట్టి మీరు డిసైడ్ అవ్వచ్చు వజ్రాలు వెతకడానికి రావాలా వద్దా అనేది. మా అభిప్రాయం ప్రకారం మే జూన్ నెలలో ఇక్కడ వెతికే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తిరిగి మరో మంచి వీడియోతో అతి త్వరలోనే మేము ముందుకు వస్తాం. Thank you, bye bye.